మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద నివసిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు ప్రతి మేలు ఉపకారం చేసి ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లలు మరి ఇన్ని మేలులు చేసిన దేవుడికి కృతజ్ఞతలైన ఆరాధన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు కళ్ళు మూసుకుంటే ఆరాధన చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. చేయగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకొని ఆ మాటల చేత మన హృదయాన్ని నింపుకొని ఆ మాటల వలన ఇవాళందరం కూడా ఆశీర్వాదకరంగా మారిపోయే వారిగా ఉండాలి. మరి దేవుని పిల్లల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించెదను, నన్ను జాగ్రత్తగా ఎతుకువారు నన్ను కనుగొందురు. ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు. దేవుని పిల్లరా, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను అంటాడు. నన్ను ఎవరైతే జాగ్రత్తగా ఎతుకుతారో వారు మాత్రమే కనుగొంటారు. మనం ఏదైనా ఒక వస్తువు పోగొట్టుకున్నాం దేవుని పిల్లరా, ఆ వస్తువును జాగ్రత్తగా ఎతికితేనే కదా మనం కనుగొంటాము. అదే దొరికిద్దిలే అనుకున్నాము, మనకు దొరికిద్దా. అలాగని భూమి మీద ఎంతోమంది దేవతలు దేవుళ్ళు అసలు చెప్పలేని స్థితిలో భూమి మీద ఉంటే దేవుణ్ణి నువ్వు ఎలా ఎతకగలవు? ఎంత జాగ్రత్తగా ఎతికితే ఆయన నువ్వు కనుగొంటావు నువ్వు ఆలోచించి దేవుని పిల్ల. సృష్టి మొత్తం దయ్యాల చేత దేవదూతల చేత భయంకరమైన పరిస్థితుల్లో సృష్టి అంతా నిండిపోతే దేవుడు అంటున్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా ఎతుకువారు మాత్రమే నన్ను కనుగొంటారన్నావు. మరి జాగ్రత్తగా దేవుణ్ణి ఎతికి ప్రతి ఒక్కళ్ళు కూడా కనుగొని ఆ దేవుడి దగ్గరికి తిరుగు ప్రయాణం అయ్యే వారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలు నైనా. నన్ను జాగ్రత్తగా నా తండ్రి, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను అని చెప్తున్నావు. నన్ను జాగ్రత్తగా ఎవరైతే ఎతుకుతారో వారికి నన్ను కనుగొంటారని చెప్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న పిల్లలు అందరూ కూడా నీ పిల్లలే కదా తండ్రి. ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్ను జాగ్రత్తగా ఎతికి నిన్ను కనుగొని మేమందరం కూడా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటే ఉండునట్లు నా తండ్రి, ప్రతి కన్ను నిన్ను ఎత్తగలిగి కనుగొనగలిగే అలాంటి చూపును నా తండ్రి, ఆత్మీయ నేత్రాలను నీ బిడ్డలకు అనుగ్రహించి వారికి కావలసిన సమస్తాన్నిచ్చి పోషించి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.